ఫ్రిడ్జ్లో ఐస్ తయారవడం సహజమే. అయితే కొన్ని రిఫ్రిజిరేటర్లలో ఇది అసాధారణంగా ఏర్పడుతుంది. తరచూ తొలగించిన ఫ్రీజర్ నిండా ఐస్ గడ్డల్లాగా ఏర్పడుతూ ఆ స్థలాన్నంతా ఆక్రమిస్తూ ఉంటుంది. దీంతో తమ ఫ్రిడ్జ్ పాడైపోయిందేమో అని అనుకుంటారు చాలామంది. అసలు కారణం ఇది కాదు అంటున్నారు నిపుణులు. ఫ్రీజర్లో గడ్డల్లాగా ఐస్ పేరుకుపోవడానికి రిఫ్రిజిరేటర్ని ఉపయోగించే క్రమంలో మనం చేసే చిన్న చిన్న పొరపాట్లే కారణం అంటున్నారు. మరి అవేంటో తెలుసుకుందాం. కొంతమంది ఫ్రిడ్జ్ తలుపుల్ని ఎక్కువసేపు తెరిచి ఉంచుతారు. దీనివల్ల వాతావరణంలోని తేమతో కూడిన గాలి ఫ్రిడ్జ్లోకి చేరుతుంది. అక్కడి చల్లటి వాతావరణానికి ఈ తేమ ఐస్లా మారుతుంది. ఇదే క్రమంగా ఐస్ గడ్డలుగా ఏర్పడడానికి కారణమవుతుంది. ఫ్రీజర్ వాతావరణానికి బయట వాతావరణానికి చాలా తేడా ఉంటుంది. ఈ క్రమంలో రిఫ్రిజిరేటర్ తలుపు తెరిచినప్పుడు బయట వేడి గాలి ఫ్రిడ్జ్లోకి ప్రవేశిస్తుంది. తద్వారా ఫ్రిడ్జ్ ఉష్ణోగ్రతల్లో త్వరితగతిన మార్పులు చోటు చేసుకుంటాయి. ఇందులో భాగంగా అక్కడి చల్లటి గాలితో ఈ వేడి గాలి చర్య జరపడం వల్ల కూడా ఫ్రిజర్లో ఐస్ పేరుకుపోతుంది అంటున్నారు నిపుణులు. కొన్నిసార్లు ఫ్రిడ్జ్ తలుపులు పూర్తిగా మూసుకోకపోవచ్చు. దీనివల్ల డీఫ్రాస్ట్ అంటే ఐస్ కరగడం ఈ ప్రక్రియ నెమ్మదిస్తుంది అంటున్నారు నిపుణులు. ఇది కూడా ఫ్రిజర్లో ఎక్కువ మొత్తంలో ఐస్ పేరుకుపోయేలా చేస్తుంది అంటున్నారు. కొంతమంది ఫ్రిజర్లో ఎక్కువ మొత్తంలో వస్తువులు, ఆహార పదార్థాలు పెడుతూ ఉంటారు. దీనివల్ల గాలి ప్రసరణ నెమ్మదిస్తుంది. దీనికి తోడు ఇలాంటి సమయంలో ఫ్రిడ్జ్ తలుపులు తెరిస్తే వేడి గాలి లోపలికి ప్రవేశిస్తుంది. ఇవన్నీ ఫ్రిజర్లో ఐస్ ఏర్పడడానికి కారణమవుతాయట. అలాగే ఫ్రిడ్జ్ తలుపు చుట్టూ రబ్బర్ సీలింగ్తో కూడిన గ్యాస్కెట్స్ ఉంటాయి. ఇవి బయట గాలి లోపలికి ప్రవేశించకుండా రక్షణ కల్పిస్తాయి. అయితే కొంతకాలానికి ఇవి నాణ్యతను కోల్పోవచ్చు, లేదంటే డ్యామేజ్ కూడా కావచ్చు. ఇలాంటి సందర్భాలు కూడా ఫ్రిడ్జ్లో ఐస్ పేరుకుపోవడానికి కారణమవుతాయంటున్నారు నిపుణులు. ఫ్రిడ్జ్లో ఐస్ పేరుకుపోతుందా లేదా అనేది ఫ్రిడ్జ్ పనితీరు పైన ఆధారపడి ఉంటుందట. సాధారణంగా ఫ్రిడ్జ్ పనితీరు బాగుంటే ప్రతి 6 గంటలకు ఒకసారి 20 నిమిషాల పాటు కూలింగ్ వ్యవస్థ ఆగిపోతుంది. ఈ సమయంలో ఫ్రిజర్లో పేరుకున్న ఐస్ కరిగిపోతుంది. అదే ఫ్రిడ్జ్ పనితీరు సక్రమంగా లేకపోయినా, కూలింగ్ వ్యవస్థ దెబ్బతిన్నా ఐస్ కరిగే ప్రక్రియ నెమ్మదించి ఎక్కువ మొత్తంలో ఐస్ పేరుకుపోతుందంట. ఆయా కాలాలకు తగినట్లుగా ఫ్రిడ్జ్ లోపల వాతావరణాన్ని సెట్ చేసుకునేలా సమ్మర్, వింటర్, మాన్సూన్ అనే 3 ఆప్షన్లు ఉంటాయి. అయితే చాలామంది వీటి విషయంలో నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఏ కాలమైనా ఒకే ఆప్షన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. దీనివల్ల కూడా ఫ్రిడ్జ్ తలుపులు తెరిచినప్పుడు బయట వేడి గాలి ఫ్రిడ్జ్లోకి చేరి అక్కడి ఉష్ణోగ్రతల్లో హెచ్చుతగ్గులు ఏర్పడతాయి. ఫ్రిజర్లో ఐస్ పేరుకుపోవడానికి ఇది కూడా ఒక కారణమే అంటున్నారు నిపుణులు.
కాబట్టి ఆయా కాలాల్ని బట్టి ఆప్షన్లు సెట్ చేసుకోవడం మంచిది అంటున్నారు. కారణం ఏదైనా ఫ్రిజర్లో ఇలా ఎక్కువ మొత్తంలో ఐస్ పేరుకుపోవడం రిఫ్రిజిరేటర్ పనితీరుపై ప్రతికూల ప్రభావం చూపుతుందని నిపుణులు చెబుతున్నారు. అందుకే చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ ఇటు ఫ్రిజర్ని క్లీన్గా ఉంచుకుంటూనే అటు రిఫ్రిజిరేటర్ పనితీరును పెంచుకోవచ్చు అంటున్నారు. ఫ్రిడ్జ్ తలుపులు అవసరం ఉన్నప్పుడే తీయడం, వెంటనే మూయడం మంచిది. అలాగే తలుపులకు ఉన్న రబ్బర్ సీలింగ్, గ్యాస్కెట్స్ సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా అనేది పరిశీలించుకోవడము ముఖ్యమే. అవసరమైతే వీటిని బ్రాండ్ని బట్టి 2 నుంచి 5 సంవత్సరాల మధ్యకాలంలో మార్చుకోవడం మంచిది. దీనివల్ల ఫ్రిడ్జ్ పనితీరు మెరుగుపడుతుంది. కొన్ని రిఫ్రిజిరేటర్లో ఆటో డీఫ్రాస్ట్ ఆప్షన్ ఉంటుంది. మరికొన్ని ఫ్రిడ్జ్లలో ఇది ఉండదు. ఇలాంటప్పుడు కూలింగ్ వ్యవస్థతో సంబంధం లేకుండా నిర్ణీత వ్యవధుల్లో మనమే Defrost Button నొక్కాలి. తద్వారా అప్పటిదాకా పేరుకున్న ఐస్ కరిగిపోయి ఫ్రిడ్జ్లో ఎక్కువ మొత్తంలో ఐస్ పేరుకోకుండా జాగ్రత్త పడవచ్చు. కొన్నిసార్లు ఆహార పదార్థాల అవశేషాలు, ద్రావణాలు, ఐస్ క్రీమ్ వంటివి ఫ్రిడ్జ్లో పడిపోతూ ఉంటాయి. వీటిని తొలగించకుండా అలాగే ఉంచడం వల్ల ఇవి గడ్డకట్టుకుపోయి ఐస్ పెరిగిపోతుంది. ఇలా జరగకుండా ఉండాలంటే ఆయా అవశేషాలని ఎప్పటికప్పుడు తొలగించడం మంచిది. అలాగే నిర్ణీత వ్యవధుల్లో ఫ్రిడ్జ్ను వేడి నీళ్లు, బేకింగ్ సోడా మిశ్రమంతో శుభ్రం చేయడం వల్ల అందులోని దుర్వాసనలు దూరమవుతాయి. అలాగే కిటికీలు, వేడి ఉత్పత్తి చేసే వస్తువులకు ఫ్రిడ్జ్ను దూరంగా ఉంచడం మంచిది. ఇది కూడా ఫ్రిజర్లో ఎక్కువ మొత్తంలో ఐస్ పేరుకుపోకుండా చేస్తుంది. ఇక చాలామంది రిపేర్కి వచ్చేదాకా కానీ ఫ్రిడ్జ్ గురించి పట్టించుకోరు. కానీ ఏడాదికోసారి ఫ్రిడ్జ్ కాయిల్స్ని శుభ్రం చేయించడం, వాటర్ ఫిల్టర్స్ని మార్చడం తప్పనిసరి అంటున్నారు నిపుణులు. ఇలా ఈ చిట్కాలు కూడా ఫ్రిడ్జ్ ఎక్కువ కాలం మన్నేలా, అలాగే ఫ్రిజర్లో ఐస్ పేరుకుపోకుండా చేస్తుందంట.